అయితే మా పిల్లలకైతే ఇడ్లీ చేస్తున్నా. అలాగే చట్నీకి అయితే పచ్చిమిరపకాయలు బుడ్డలు కూడా వేసి పెట్టేసినాను. ఒక దిక్కు బియ్యం కూడా నానేసిన, బయట కసు కూడా నొక్కేసింది. ఈ రోజైతే నేను నొక్కలేదు, మా అత్తమ్మ నొక్కి కసు నొక్కి ఇంకా బట్టలు ఉతికిన బట్టలలో అంటే ఆరేసేసినాను. ఇంకా ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తా, ఒక దిక్కు అన్నం కూడా పెట్టేస్తా. పిండి అయితే బాగా ఉప్పు వేసేసి ఇట్లా బాగా కలిపేసి పెట్టేసినాను. ఇంక ఇప్పుడైతే ఇడ్లీకి ఆయిల్ రాసేసి ఇడ్లీ పిండి ఇడ్లీ పెట్టేస్తాను. ఇట్లయితే మొత్తానికైతే ఇడ్లీ పట్టి నూనె పట్టిస్తాను. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేస్తాను. మినపబ్యాళ్ళు ఎక్కువ వేసుకుంటే ఇడ్లీలు మెత్తగా మెత్తగా వస్తాయి. ఇది పప్పు గంట లావు ఉంది, అందుకే ఒక గంట నిండా తీసుకున్నానంటే రెండు ఇడ్లీ రెండు దాంట్లోకి అవుతుంది. అందుకని
పచ్చ పచ్చ.
దీంట్లో అయితే నీళ్ళు కూడా పోసి పెట్టేసిన. నీళ్ళు ఎక్కువ పోసుకున్నానుకో పొంగిపోతుంది, అందుకు కొన్ని నీళ్ళు పోసుకొని చిన్న పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. నేనైతే ఇంకా దీంట్లోకి పెట్టేస్తాను, స్టవ్ మీద పెట్టేస్తా. బుడ్డలు కూడా వేయించి పెట్టేసిన, చల్లగా అయిపోయినాయి. పొట్టు తీసేసి మిక్స్ చేసేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ముందుగానే వేయించి పెట్టేసినాను. నేనైతే చట్నీలోకి నూనె వేయకుండా వేయించుతాను. ఇంకా దీంట్లో కొంచెం అల్లము, రెండు ఎల్లిపాయలు వేసేసి మెత్తగా మిక్సీ పట్టేస్తాను. ఇతలైతే ఇడ్లీకి పెట్టేస్తున్నా. ఇతలకైతే చిన్నగా పెట్టి అంటించుకోవాలి, చిన్నగా పెట్టి స్టవ్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి కదా ఇడ్లీలు కూడా. ఇతలైతే మా బాబుకి నీళ్ళు స్నానానికి స్కూల్కి టైం అవుతుంది కదా. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంక ఇడ్లీలు కూడా స్టవ్ బంద్ చేసేసిన. ఇంక ఇక్కడైతే ఆయిల్ తర్వాతకైతే పెట్టేసిన, బియ్యం కడిగేసి తర్వాత కావాలి కొంచెం నూనె నూనె పోసేసిన, కొంచెంగా నూనె వేడి కావాలి. జీలకర్ర ఆవాలు వేసేసిన, అలాగే పచ్చికరివేపాకు.
చికెన్ పాక్ అంటారబ్బా. మనకు చికెన్ పాక్.
ఇదైతే ఇంకా రెండు నిమిషాలు దొరగేయాలి, కరివేపాకు జీలకర్ర ఆవాలు. దింపేసినాను, మళ్ళీ పెట్టేస్తా. మళ్ళీ స్కూల్లోకి టైం అవుతుంది పిల్లలకి. ఇడ్లీలు అయినాయి చూడు మామ,
నీళ్ళు తాగితే కాయమే.
నాకు తెలియదు కదా మామ. ఇప్పుడు తర్వాత వేసేస్తున్నా,
నిన్ను నిన్ను.
తర్వాత కూడా పెట్టేసిన. ఇంకెవతలైతే అన్నం కూడా పెట్టి
మా అమ్మ నా కోసమే జోరు చట్నీ చేసింది.
ఇక్కడైతే అన్నానికి కూడా పెట్టేసినాను. ఇంకా వేసి ఇచ్చినాను. ఇంకా స్కూల్కి టైం అవుతుంది, తొందరగా తినమన్నా. తిన్న తర్వాత స్నానం చేసుకుందు పాప అని చెప్పిన, అందుకు ఇడ్లీలు కూడా తింటుంది. ఇంకా
ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి.
చట్నీ ఈరోజు అయితే జోరుగా వేసిన, ఎందుకంటే చట్నీ జోరు ఉంటే మాకు ఇష్టము, అందుకని ఇంకా ఈరోజు బాగా దాంట్లో ఉప్పు అయిందా,
అయింది.
ఉప్పు కూడా అయిందంటే ఇంకా వేడివేడిగా అట్లా ఇడ్లీలు అవి తినేస్తుంది. ఇంకా మళ్ళీ నేనైతే అన్నానికి కూడా మరొకసారి ఇడ్లీ కూడా పెట్టిన, ఎందుకంటే ఇంకా మా అత్త క్యారేజీ, మా మామ పనికి పోతాడు, ఇంకా తిని పోతాడు, అందుకని దోశలే
ఇంత చట్నీ తినచ్చు, బాగుంది.
పచ్చిమిరపకాయలు ద తక్కువ వేసి చేస్తాను. ఇంకా మా మామ కూడా మొహం కడుక్కో మామ అని చెప్పిన, మొహం కడుక్కుంటున్నాడు. మొహం కడుక్కున్నాక మా మామకు కూడా ఇడ్లీ వేసేస్తాను. ఇంకా నేను పోయి అంగటికి పాలు తెచ్చుకుంటాను.
ఇటు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మంచిగా తినాలని. నాకైతే ఇడ్లీలు అయితే చాలా చాలా ఇష్టం తెలుసా. దోశ కన్నా ఇడ్లీలే ఇష్టం.
మా బాబుకైతే ఇడ్లీలు క్యారేజ్ కట్టానంట, రెండు ఇడ్లీలు తినేసినాడు. వేడి
ఎవరికమ్మది?
నీకే ఏలా
నా దండగా పోయి ఇంకా నువ్వు అదొకటి నువ్వు తెచ్చి సంబంధం అది చూడి.
అది ఒకటి కదా, కొంచెం ఏమన్నా
సరే.
ఇప్పుడైతే ఇద్దరికి చట్నీ పెట్టేసిన. నీకే
అబ్బా కాదు.
మా ఎన్ని ఇడ్లీలు పెడుతున్నామా?
ఎన్ని పెట్టమంటే పెట్టేస్తా.
నాకు ఆరు
మా కింద మూడు పెట్టమా?
చాలా.
పేడ రెండు సార్లు ఇంకా.
నాకు వేడి వేడివి.
మా నాకు కూడా పెడితే
ఆ వేడివే. అది చూడు సారి.
చట్నీ తండి
వాడు ఒక ఇడ్లీ ఉంది కదా, అది పెట్టేసాం ఇంకా మూడు అయితే పెట్టే.
పెట్టాలా
మా ఫ్రెండ్స్ తింటారు మళ్ళీ.
నీకు?
నాకు కింద ఆరు, పైన మూడు. నాకు కింద
చక్రబాగా
మా ఫ్యాన్ వేసుకుంటా కాదు
నీళ్ళు కాగానే అది అబ్బాకి.
కాదు.
పది పది.
మా ఎన్ని వేసావు కింద? మా ఇంకొకటి
కింద నాలుగు వేస్తాను.
అసలు సరిగ్గా ఆడు చూడు, ప్లేస్ ఉంది చూడు.
ఒకటి.
అది ప్లే ప్లేస్ ఉన్న కాడ ఇంకోటి కింద.
ఇప్పుడైతే ఇడ్లీలు కూడా పెట్టేసినాను, అలాగే చట్నీ. క్యారేజ్ అయితే రెడీ అయిపోయినాను. ఇంకా మా పాపకైతే జలుబు ఉంది కదా, తినేసింది. సిరప్ వేసి వేడి నీళ్ళు కాబట్టి బాటిల్కి పోసి ఇస్తున్నాను. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ కూడా లంచ్ బ్యాగ్లో బాటిల్కి నీళ్ళు పోసుకొని పెట్టుకోము. నువ్వు వేడి నీళ్ళు పోసుకో, అబ్బాకు నీళ్ళు పైన నీళ్ళు వంట పోస్తా బకెట్.
సరేమా.
నీళ్ళు పోసుకోండి ఇద్దరు, తొందరగా జడేసేస్తాను.
టేస్ట్ చెప్ప, టేస్ట్ చెప్పబ్బా తిని.
ఇడ్లీ అయితే బాగుంది. మా కోడలు చేసినారు, సూపర్ ఉంది ఇడ్లీ చట్నీ. అంతేనా?
బాగా నంచుకొని తిని, బాగుంది.
తిన్ తినాలనిపిస్తుంది. ఇడ్లీ అయితే మెత్తగా బాగున్నాయి. అంతేనా?
అన్నం పప్పు వేసేసిన, టిఫిన్ కూడా అయిపోయింది, తినేసినాము. ఇంకా అంట్లో పని అయితే ఉంది, ఇంకా పప్పు కూడా వేసేస్తున్నా మధ్యాహ్నానికి. ఇక్కడైతే పప్పు పెట్టేసినాను. ఇంకా చింతకాయ చట్నీ కూడా వేసేస్తా. ఇక్కడైతే పెన్నం కూడా పెట్టేసిన, యువతలైతే పెన్నం కూడా పెట్టేసిన. ఇతల బుడ్డలు పచ్చిమిరపకాయలు ఏం చేసి చట్నీ మిక్సీ పట్టేస్తాను. అంతలోపల పప్పు కూడా ఉడుకుతుంది. పెన్నం అయితే కొంచెం వేడైనాక బుడ్డలు బుడ్డ విత్తనాలు అయితే ఏం చేస్తాను. ఇక్కడైతే బుడ్డ విత్తనాలు వేసేసినాను, బుడ్డ విత్తనాలు అయితే ఎగుతున్నవి. ఇంక ఇక్కడైతే పప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా టమాటాలు అయితే కట్ చేసేసేస్తా. చిన్నగా పెట్టేసిన, మళ్ళీ బుడ్డ విత్తనాలు మాడిపోతాయి. పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేస్తాను. ఇట్లా చింతకాయ చట్నీ ఉత్తపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే పసుపు, కారం, అలాగే కారం కారం వేసేసిన ఒకసారి ఉడికినాక వేసే కుక్కర్కి అయితే మూత పెట్టేస్తాను. ఇతలైతే బుడ్డ విత్తనాలు కూడా బాగా వేగిపోయినాయి, ఇవి కూడా తీసేస్తాను. ఒక బుడ్డలు కూడా అయితే బాగా వేగిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకుంటా. దీంట్లోకి అయితే కొంచెం పచ్చికరపాకు వేసేస్తా. అలాగే పచ్చికరపాకు, ఇంకా బుడ్డలు కూడా వేగిపోయినాయి, బుడ్డలు కూడా తీసేస్తాను. ఇప్పటికైతే పప్పు బాగా ఉడికిపోయింది కదా, అన్నీ వేసేసిన కలిపేసిన బాగా. ఇంకా కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా.
మూత పెట్టేసిన ఒక మూడు విజిల్ వేస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది. ఇంకా పచ్చిమిరపకాయలు ఒకటి ఏం చేస్తే ఇతలో పప్పు అయితే ఒక విజిల్ వచ్చేసింది. ఇంక ఇవతల కొన్ని ఉన్నాయి పచ్చిమిరపకాయలు. కొన్ని పచ్చిమిరపకాయలు కొంచెం వట్టికారం వేసి చేస్తా, ఎందుకంటే కొంచెం చప్పకుంటే మళ్ళీ చింతకాయ చట్నీ టేస్ట్గా ఉండదు. అందుకని కొన్ని పచ్చిమిరపకాయలు కొంచెం వట్టికారం వేసి చేస్తాను. ఇవైతే దోరకు కూడా ఏం చేస్తాను. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు కూడా ఏం చేస్తున్నా. ఇంకొక విజిల్ వస్తే పప్పు కూడా రెడీ అయిపోతుంది. పప్పు చల్లగైనాక రేమేస్తాను. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేస్తాను నేను. ఇంకా బుడ్డలు అయితే మిక్సీ పట్టేసిన, ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు వేసేసిన, ఇంకా చింతకాయ చట్నీ అయితే వేసేస్తున్నా. ఇంకా దీంట్లోకైతే లావు ఉప్పు వేసేసి తగినన్ని నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా లావు ఉప్పు వేసేస్తున్నా. ఇంకా పప్పు కూడా రేమేసినాను, పప్పు కూడా తర్వాత వేసేస్తా. ఇదైతే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి చింతకాయ చట్నీ. చింతకాయ చట్నీ అయితే మిక్సీ వేసేసిన. నేనైతే ఒట్టికారం వేయలేదు, ఇవే సరిపోయినాయి పచ్చిమిరపకాయలు. ఒట్టికారం వేస్తాను కదా, ఒట్టికారం అయితే ఏం వేయలేదు, ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. నేనైతే చింతకాయ చట్నీలోకి అయితే ఒక ఉల్లి ఉల్లిగడ్డ తరిగి వేసేస్తాను. ఒక పప్పు తర్వాత చింతకాయ చట్నీ తర్వాత పెట్టేస్తే మధ్యాహ్నం భోజనం కూడా రెడీ అయిపోతుంది. ఒక పప్పులేకి తర్వాతకి అలాగే ఇక్కడైతే పచ్చి ఎల్లిపాయ కూడా ఉంది, ఎల్లిపాయ కూడా ఉంది, వలసలేదు, దంచుతున్నా నేను ఎల్లిపాయ. ఎల్లిపాయ కూడా దంచేసినాను. నూనె కాయినాక జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసి తర్వాత పెట్టేస్తా. నూనె కాగే లోపల అయితే నేను ఉల్లిగడ్డ కూడా కట్ చేసేస్తా. మనం ఇంకా టమోటా పండు కూడా వేసుకోవచ్చు దాంట్లో చింతకాయ చట్నీలో. బుడ్డ లేకుండా టమోటాలు పచ్చిమిరపకాయలు వేసి ఉడకలు ఉడకలు వేసుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుంది. అట్లయినా కూడా బాగుంటుంది. అట్లా కూడా ఎప్పుడు చేయకుండా అట్లా కూడా ట్రై చేయండి, అట్లా కూడా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డ తరుగుతున్నా చిన్నగా. ఉల్లిగడ్డ కూడా వేసేస్తా.
మనం చింతకాయ చట్నీ పప్పు ఇట్లా వేసుకొని తినేటప్పుడు ఉల్లిగడ్డ తగిలితే నోటికి బాగా రుచి వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది. తర్వాత అనుకున్నా ఒక ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చికరివేపాకు. ఉల్లిగడ్డ దండిగా పడితేనే చట్నీలో బాగా టేస్ట్ ఉంటుంది. మామూలు పచ్చిమిరపకాయ చట్నీలో అయినా ఇట్లా చింతకాయ చట్నీలో అయినా బాగా టేస్ట్ ఉంటుంది. అందుకు లావు ఉల్లిగడ్డలు వేసుకుంటే నాకు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. చట్నీ అయితే అంత టేస్ట్ ఉంటుంది. చట్నీ అయితే పక్కన పెట్టేసి పప్పులేకైతే తర్వాత వేసేస్తా. ఇట్లా ఎర్రగాలి, మళ్ళీ మాడిపోతే బాగుండదు. ఇంక ఇదైతే చింతకాయ చట్నీలోకి నూనె అయితే కొంచెం వేడి కావాలి. అంతలోపల నేను దీంట్లోకైతే ఉల్లిగడ్డలు వేసేసిన. ఒకసారి అయితే చెంచాతో కలిపేస్తాను. నూనె అయితే బాగా కాగింది. అలాగే జీలకర్ర ఆవాలు కరివేపాకు వేసేసిన. నూనె కాగుతుంది. అంతలోపల నేనైతే ఉల్లిగడ్డలు వేసేసి బాగా కలిపేసిన. మనం ఉల్లిగడ్డ వేసినట్టు కూడా తెలీదు. తన్న చింతకాయ చట్నీ అయినా తినొచ్చు. ఇంకా తర్వాత అయితే బాగా కాగిపోయింది. ఇప్పుడైతే తర్వాత కూడా వేసేస్తా. తర్వాత వేసేస్తున్నా చింతకాయ చట్నీలోకి. ఇట్లా మూత వేసి పెట్టినామంటే తర్వాత వేడి అంతా చింతకాయ చట్నీ బట్టి చింతకాయ చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే రెడీ అయిపోయింది. వంటలు అయితే అయిపోయినాయి. మధ్యాహ్నం భోజనం ఒకసారి అయితే చూద్దాం రండి. పప్పు, అలాగే అన్నం, చింతకాయ చట్నీ. పప్పులే కాంబినేషన్ చింతకాయ చట్నీ బాగుంటుంది, అందుకు చింతకాయ చట్నీ వేసిన. ఇవేనండి ఈరోజు మధ్యాహ్నం వంటలు. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.